హాయ్ అండి, ఈరోజు నేను గోదావరి స్టైల్లో చేపల పులుసు చేసి చూపిస్తానండి. ఒక కేజీ చేప ముక్కలు తీసుకున్నానండి. అర టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి చేప ముక్కలు. పులుపుకి సరిపడినంత చింతపండు తీసుకున్నానండి. వాటర్ పోసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర టీ స్పూను మెంతులు వేసుకుని ఒకసారి మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు రెండు ఇంచులు అల్లం, పది పదిహేను వరకు వెల్లుల్లి రెప్పలు, ఒక స్పూను గసగసాల్లో వాటర్ పోసుకుని నానబెట్టుకున్నానండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకున్నానండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. రెండు చిన్నవి ఉల్లిపాయ ముక్కలు మిక్సీ పట్టుకున్నానండి. బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మధ్యలో కట్ చేసుకుని వేసుకున్నాను. కొంచెం కరివేపాకు ఒకసారి కలుపుకుందామండి. టమాటా పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఈ మసాలా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుందాము.
చేపల కూరలోకి కారం ఎక్కువగానే వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అర టీ స్పూన్ వరకు పసుపు. ఒకసారి కలుపుకుందామండి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఒకసారి కలుపుకొని చింతపండు పులుసు పోసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు పులుసుకు సరిపడినంత వాటర్ పోసుకుందామండి. నేనైతే రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఒకసారి కలుపుకుందామండి. సాల్ట్ సరిపోయిందా లేదో ఇప్పుడే చూసుకుని వేసుకోండి. సాల్ట్ కొంచెం పడుతుందండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుందాము. ఒకసారి కలిపి మూత పెట్టుకుందామండి. చేపల పులుసుకి ఇలా పులుసు మరిగేటప్పుడు చేప ముక్కలు వేసుకుంటే బాగుంటుందండి. చేప ముక్కలు విడిపోకుండా ఉంటాయి. కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకుందామండి. గరిటె పెట్టకూడదండి చేప ముక్కల పులుసుకి. గరిటె పెడితే ముక్కలన్నీ విడిపోతాయి. ఇలా చేతులతోనే కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాం కదండి, మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉంటే చేపల పులుసు ఉడికిపోతుందండి.
మనం ఇంకా పులుసు దగ్గరికి చిక్కగా కావాలనుకుంటే ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకోవచ్చండి. కాకపోతే చేపల పులుసు అంటే కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. మరీ పలచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుందండి చేపల పులుసు. ట్రై చేసి చూడండి.